Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకోసం వరలక్ష్మి వ్రతం కోసం ఏ ఏ ఐటమ్స్ అయితే తీసుకున్నానో వాటిని మీతో షేర్ చేయాలి అనేసి అయితే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. నేను మరీ ఎక్కువగా ఏమీ థింగ్స్ అయితే తీసుకోలేదు, కానీ కొంచెం simple గా నాకు పూజకి యూజ్ అవుతాయి అనే విధంగా అనిపించేవే తీసుకున్నాను. వాటిని మీతో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవి చిన్నవి, ఇవి మనకి ఏ పూజకైనా సరే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇటువంటివి నేను రెండు తీసుకున్నాను అనమాట. అంటే నా ఐడియా ప్రకారం మిడిల్లో కొంచెం పెద్ద బౌల్లో వచ్చింది కదా, దాంట్లో పసుపు కుంకుమ, అంటే ఒక దాంట్లో పసుపు, రెండో దాంట్లో కుంకుమ వేసుకొని ఆ చుట్టూ కూడా ఒక్కో దాంట్లో అమ్మవారికి లక్ష్మీప్రదమైన వస్తువులు ఉంచుతాం కదా మనము, చిల్లర డబ్బులు, అలాగే గవ్వలు, చిట్టి గాజులు, ఇలా కొన్ని థింగ్స్ అయితే మనం అమ్మవారి పూజలో యూస్ చేస్తాం కదా, ముత్యాలు, గురువెంద గింజలు, పగడాలు, అటువంటివి ఆ చుట్టూ కూడా కొంచెం కొంచెంగా రెండు వైపులా పెట్టుకోవచ్చు అనేసి అయితే నేను వాటిని ఆ ఐడియాతో తీసుకున్నాను. తర్వాత మనం శ్రావణ మాసం అనగానే చక్కగా గుమ్మం దగ్గర అలాగే తులసి కోట వద్ద దీపాలు అయితే వెలిగిస్తాం కదా. కానీ ఇది వర్షాకాలం కనుక ఎప్పుడు గాలి వేస్తుందో ఎప్పుడు వర్షం వస్తుందో అస్సలు తెలుసుకోలేము. అందుకని చెప్పి నేను ఈ దీపాలను అయితే తీసుకున్నాను. వీటిపైన చూస్తున్నారు కదా, చక్కగా ఇలా మూత వచ్చాయి. అలాగే ఈ దీపాలు చాలా సేపటి వరకు కూడా చక్కగా వెలిగి ఉంటున్నాయి. నేను ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, ప్రతిరోజు గుమ్మం వద్ద ఎంట్రన్స్ గుమ్మం దగ్గర ఒకటి, అలాగే తులసమ్మ దగ్గర ఒకటి వెలిగిస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతున్నాయి.
అలాగే
ఈ దీపాన్ని చూసారా, ఇది కూడా చాలా బాగుంది. దీని చుట్టూ ఇలా మంచి షైనింగ్ అయితే వస్తుంది. ఇది చిన్న దీపం. ఇది మనం పూజలో మనం చాలా దీపాలు అయితే వెలిగించుకుంటాం కదా, ఇది లక్ష్మీ అమ్మవారి ఎదురుగా ఇటువంటి దీపాన్ని వెలిగించుకుంటే అంటే ఒక షైనింగ్ మెరుపు అనేది అలా చుట్టూ, అంటే పూజా ప్లేస్ చుట్టూ ఒక మెరుపులాగా ఆ రేస్ అనేవి, ఆ దీపం యొక్క రేస్ అనేవి చాలా చక్కగా వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా పూజ దగ్గర పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఐటమ్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఏంటి ఇంత పెద్దగా అనిపిస్తుంది అనుకోవద్దు, ఇవి రెండు ఉంటాయి కదా. మనం లక్ష్మీ అమ్మవారి పూజకి వీటిని తప్పనిసరిగా అయితే వాడుకుంటాం కదా. నా దగ్గర ఇంతకు ముందు కూడా చిన్న సైజులో ఉండేవి. ఈసారి ఇవైతే నాకు ఎందుకో కొంచెం చూడడానికి కూడా కొత్తగా వెరైటీగా అనిపించాయి. ఇటువంటి ఏనుగులను అయితే నేను ఇంతకు ముందు చూడలేదు. చూసారా, ఇవి సెట్ ఇలాగే వస్తున్నాయి అన్నమాట. చక్కగా పూజకైతే ఇవి ఇంకా నిండుగా బాగా కనిపిస్తాయని చెప్పి ఈ రెండింటిని కూడా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి కూడా ఎంత బాగున్నాయో. చివరిలో మీకు వీడియోని కూడా షేర్ చేస్తాను. ఇవి పూజ దగ్గర నా పక్కన అమ్మవారికి అలంకరించాను కదా, ఇది జస్ట్ video కోసం అయితే నేను అమ్మవారిని అలా అలంకరించాను.
అంటే ఫస్ట్ టైము
పూజని ఎలా చేసుకోవాలి, అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, ఏమేమి కావాలి అమ్మవారి అంటే Varalakshmi వ్రతం చేసుకోవడానికి ఏమేం కావాలి ఇటువంటివన్నీ కూడా తెలియజేస్తూ మరొక వీడియోనైతే మీతో షేర్ చేస్తాను. దానిని కూడా తొందరలోనే మీ ముందుకు తీసుకువస్తాను. ఎలాగో మనకి వరలక్ష్మి వ్రతానికి చాలా టైం అయితే ఉంది కదా, అంటే ఒక 10 డేస్ టైం అయితే ఉంది కదా. ఈ 10 డేస్లోగా మరొక వీడియోని కూడా మీకు అందిస్తాను. ఆ video చాలా సింపుల్గా డీటెయిల్డ్గా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీతో షేర్ చేస్తానన్నమాట. అంటే ఆ వీడియోని మీరు వాచ్ చేసిన తర్వాత పూజ అనేది సింపుల్గా, అంటే ఫస్ట్ టైం చేసేవారు లేదా ఇంట్లో ఎవరు హెల్ప్ చేయడానికి లేరు, ఒక్కళ్ళమే పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈజీగా పూజ చేసుకునే విధంగా నేను ఒక వీడియోనైతే మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నెక్స్ట్ వచ్చేసి ఏం తీసుకున్నాను అంటే ఏం తీసుకోవడం కాదు, ఇక్కడ మనకి నార్మల్గా శుక్రవారం రోజు అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేయాలి అనుకుంటాం కదా. కానీ మనం పూజను చేసుకోవాలి అంటే అన్ని ముందు నుంచి రెడీగా చేసుకుంటే అప్పుడు మనకి పూజ అనేది ప్రశాంతంగా తొందరగా చేసుకునే వీలుంటుంది. అందుకని చెప్పి ఇలా ఏదైనా ఒక పెద్ద సైజులో ఉండే బాక్స్ కానీ ఇంట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని మనకి శుక్రవారం అమ్మవారి లక్ష్మీ అమ్మవారి పూజకు అవసరమైన వస్తువులన్నింటినీ కూడా ఇలా ఒకే చోట అమర్చుకుంటే మనం పూజ చేసేటప్పుడు ఎటువంటి హడావిడి పడకుండా
ప్రశాంతంగా శ్రద్ధతో పూజని చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పసుపు, కుంకుమ, అక్షంతలు, చిల్లర డబ్బులు, చిట్టి గాజులు, ముత్యాలు, అలాగే అమ్మవారి పూజకు జవ్వాది వాడతాం కదా ఆ డబ్బా, తర్వాత పచ్చకర్పూరము, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. చిట్టి గాజులు, ఈ చిట్టి గాజులు చూసారా, మనకి ఇలా మాలలు అయితే మార్కెట్లో దొరుకుతాయి కదా, వాటిని తీసుకువచ్చి నేను ఇలా చిన్న మాలలా అయితే అల్లానమాట. దీని షార్ట్ వీడియోని కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. చక్కగా మనం ఈజీగా ఇంట్లోనే ఇలా మాలనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా simple. మనం నిత్యము అమ్మవారికి ఇటువంటి మాలను వేయకపోయినా కనీసం శ్రావణ మాసంలో అయినా సరే అమ్మవారికి ఇలా గాజుల మాల వేసుకుంటే చాలా మంగళప్రదంగా ఉంటుంది. చూడ్డానికి కూడా అమ్మవారు చాలా కలగా అనిపిస్తారు కదా ఈ మాసం అంతా. అందుకని చెప్పి నేను ఇలా ఈ గాజుల మాలను కూడా ప్రిపేర్ చేశాను.
పూజ చేయాలి.
అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ video చూస్తే అమ్మో వరలక్ష్మి వ్రతం చేయడం ఇంత కష్టమా, వ్రతాన్ని చేయాలి అంటే ఈ వస్తువులన్నీ ఉండాలా, ఇవి లేకపోతే మనం పూజ చేయలేమా అనే అనవసరమైన సందేహాలు పెట్టుకోవద్దు. ఇవేమీ లేకపోయినా కూడా చక్కగా అమ్మవారి పూజ వ్రతం అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవి ముందు నుంచి నా దగ్గర ఉన్నాయి, అంటే మంగళకర వస్తువులు ఇంట్లో పెట్టుకుంటాం కనుక ఇవి ఉన్నాయి అని మీకు చూపిస్తున్నాను అంతే. మీకు కూడా అంటే వీటిని తీసుకునే అవకాశం ఉంటే తప్పకుండా తీసుకోండి. ఇంటి కోసం మనం సామాన్లు ఎలా అయితే తీసుకుంటామో అంటే ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇటువంటివి, అలాగే పూజ కోసం ఇటువంటి థింగ్స్ని కూడా తీసుకుని ఉంచుకుంటే మంచిది అనే ఉద్దేశంతో నేనైతే తీసుకున్నాను. మీ అందరికీ తీసుకోమని అయితే చెప్పట్లేదు, కానీ ఇంతవరకు ఈ video మీ అందరికీ బాగా నచ్చింది అలాగే ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా ఒక like చేయండి. అలాగే ఈ video పైన మీకున్న అభిప్రాయాన్ని లేదా ఏదైనా వస్తువు యొక్క లింక్స్ కానీ ఏమైనా కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మర్చిపోకుండా kalyanisfamilyvlogs ఛానల్ని ఇప్పుడే subscribe చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.
తప్పకుండా.
నెక్స్ట్ video కోసం వెయిట్ చేయండి. దానిలో కలశాన్ని ఎలా పెట్టుకోవాలి, అమ్మవారిని శారీ డ్రాపింగ్ ఎలా చేయాలి, ఈజీ మెథడ్స్ ఏంటి, కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో మరొక వీడియోని దీని తర్వాత వెంటనే పోస్ట్ చేస్తాను. So keep watching my channel. Thank you so much. Bye bye.